మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృపను, నీ దయను మేము పోగొట్టుకోకుండా నా ప్రభువా, నీవు చెప్పిన మాట ప్రకారముగా నడుచుకొని నీ యొక్క ఆజ్ఞలను అనుసరించి నీ చిత్త ప్రకారముగా మేము జీవించే కృపను, ధన్యతను మాకు దయచేయండి నా ప్రభువా. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారయ్యా. అవును తండ్రి, మేము చెడ్డ దినాల్లో, భయంకరమైన దినాల్లో మేము జీవిస్తున్నామయ్యా. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. నీవు ఇచ్చిన సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నిత్యము కూడా మొరపెట్టి నీ యొక్క ఉగ్రత నుంచి మేము తప్పించబడటానికి నీ కృపను మాకు దయచేయమని అడుగుచున్నానయ్యా. దినదినము కూడా నీ సిలువనెత్తుకుని నా ప్రభువా, నిన్ను వెంబడించి నా ప్రభువా, నీ మార్గములో నడుచుకుని అనేక మందిని నీ మార్గములోనికి నడిపించే జ్ఞానాన్ని మాకు దయచేయమని అడుగుచున్నానయ్యా. ఈ సమయమున దేవా, మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా దేశాన్ని, దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నానయ్యా. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారయ్యా. నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారు నా ప్రభువా. అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నారయ్యా. అటువంటి భారాన్ని మా యొక్క హృదయాల్లో పుట్టించండి అయ్యా.
నశించిపోతున్న ప్రతి ఒక్కరి గురించి నా ప్రభువా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకు దయచేయండి నా ప్రభువా. అజ్ఞాన కాలములో నువ్వు చూసి చూడనట్టుగా వదిలివేస్తావయ్యా. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని ఎదురు చూస్తున్నావయ్యా. ప్రతి ఒక్కరు కూడా మార్పు చెంది నా ప్రభువా నిన్ను పోలు నడుచుకుని జీవించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. ఈ లోకములో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి అయ్యా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు అబాయికులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. చిన్న బిడ్డలు, యవ్వని బిడ్డలు ప్రభువా ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి, కాపాడండి నాయన. ఎవరికి కూడా అటువంటి పరిస్థితులు సంభవించకుండా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారయ్యా. వారికి నీ ఓదార్పును దయచేసి ప్రభువా మీరే కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. చిన్న బిడ్డలను కాపాడండి తండ్రి, చదువుకుంటున్న బిడ్డలను కాపాడండి, నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. యవ్వని బిడ్డలను కాపాడండి నాయన. నీ నుంచి తొలగిపోకుండా నా ప్రభువా నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించే భాగ్యాన్ని వారందరికీ దయచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. నాయన ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి నాయన. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించమని కాపాడమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరికి నీ కాపుదలని భద్రత దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. మీరు బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నానయ్యా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి. నీ సేవ చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని నా ప్రార్థన ఆలకించి ప్రార్థనకి ప్రతిఫలము దయచేయమని త్వరలో మా కొరకు రానన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.